ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జనవరి 6వ తారీఖు సోమవారం. ఎటువంటి ఎక్స్పైరీలు లేవు. ముందుగా ఏడీఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. హెచ్డిఎఫ్సి బ్యాంక్ టాప్ లూజర్గా ఉంది. Wipro, ICICI bank, doctor Reddy's labs నెగిటివ్లో close అవగా ఇన్ఫోసిస్ స్లైట్ గ్రీన్లో క్లోజ్ అయింది. ఏడీఆర్స్ నుంచి మనకి అంత స్ట్రాంగ్ బుల్లిష్ సెంటిమెంట్ అయితే కనిపించట్లేదు. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం తీసుకున్నట్టయితే IT, pharma, బ్యాంకులో హెవీగా సెల్ ఆఫ్ అనేది జరిగింది. మీడియా, ఎనర్జీ, కమోడిటీస్లో కొద్దిగా రికవరీ అనేది కనిపించింది. మొత్తం మీద 60% పైన ఇండిసెస్ అయితే నెగిటివ్లో క్లోజ్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. గ్లోబల్గా మార్కెట్స్ పరిస్థితి ఏంటి అనేది ఒకసారి చూస్తే రష్యా టాప్ లూజర్గా ఉంది. France, Asia market, Japan, South Korea, London, of course Dow Jones industrial average futures, US 500 futures మనం చూసుకున్నట్టయితే నెగిటివ్లో ట్రేడ్ అవుతున్నాయి. అక్కడ నుంచి జర్మనీ, యూరోప్, చైనా, హాంకాంగ్ కొద్దిగా గ్రీన్లో అయితే ట్రేడ్ అవుతున్నాయి. యూఎస్కి సంబంధించిన వొలటాలిటీ ఇండెక్స్ అనేది రైజ్ అయింది. దీన్ని బట్టి యూఎస్ మార్కెట్స్ కొద్దిగా వాలటాలిటీ ఉంటుందని చెప్పేసి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ సంబంధించిన స్టాక్స్ టాప్ గెయినర్స్, లూజర్స్ అనేది ఒకసారి చూస్తే Amazon.com, Intel అనేది టాప్ గెయినర్స్లో ఉన్నాయి. Of course United Health, American Express కూడా గ్రీన్లో క్లోజ్ అవగా టాప్ లూజర్స్లో బోయింగ్, ప్రాక్టర్ అండ్ గ్యాంబుల్ అనేది కనిపిస్తుంది. ఎనీహౌ లూజర్స్లో పెద్దగా ఎక్కువగా స్టాక్స్ అయితే కనిపించట్లేదు యూఎస్ మార్కెట్స్ నుంచి. ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం తీసుకున్నట్టయితే నిన్నటి రోజున మనకి ఎటువంటి ఈవెంట్స్ అయితే లేవు. ఈరోజు మనం ఈవెంట్స్ ట్రాక్ చేయాల్సి ఉంది. 8:15 యుఎస్కి సంబంధించిన సర్వీసెస్కి సంబంధించిన పిఎంఐ డేటా అనేది రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఎస్ఎంపీ గ్లోబల్ వాళ్ళు ఈ డేటా అనేది రిలీజ్ చేస్తారు. సో ఈ డేటా అనేది మనం వాచ్ చేయాల్సి ఉంటుంది. వెరీ ఇంపార్టెంట్ డేటా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఇండియా వైజ్గా మనం ఎకనామిక్ క్యాలెండర్ అనేది తీసుకున్నట్టయితే ఈరోజు ఉదయం 10:30 హెచ్ఎస్బిసి వాళ్ళు సర్వీసెస్ సెక్టార్కి సంబంధించిన పిఎంఐ డేటా ఎలా ఉందనేది రిలీజ్ చేస్తారు. దాని తర్వాత కాంపోజిట్ పిఎంఐ రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఎనీహౌ ఏంటంటే మనకి ఇక్కడ పిఎంఐ డేటా అనేది 10:30 రావడం జరుగుతుంది కాబట్టి ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా. ఆ టైంలో మనం దీన్ని ట్రాక్ చేయాల్సి ఉంటుంది. మార్కెట్లో కొద్దిగా వాలటాలిటీ ఉండొచ్చు. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏవైతే స్టాక్స్ ఉన్నాయో ఏ ఒక్క స్టాక్ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. అండ్ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో కొన్ని స్టాక్స్ బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళడం అనేది జరిగింది. ఆర్బీఎల్ బ్యాంక్, మణప్పురం అనేది. సో ప్రాబబ్లీ ఏంటంటే హిందూ కాపర్, ఎల్టీఎఫ్ కూడా బ్యాన్ లిస్టులోకి వెళ్ళే అవకాశం ఉంది. వీటిల్లో మనం ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. ఇక నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం తీసుకున్నట్టయితే ఓఎన్జీసీ అనేది టాప్ గెయినర్గా ఉంది. ఆఫ్ కోర్స్ టాటా మోటార్ కూడా స్ట్రాంగ్గా రికవరీ కనిపించింది. టాప్ లూజర్స్లో IT sector నుంచి విప్రో, టెక్ మహీంద్రా కనిపిస్తూ ఉన్నాయి. హెచ్డిఎఫ్సి బ్యాంకు, అదాని పోర్ట్స్ కూడా టాప్ లూజర్స్లోకి వెళ్ళిపోవడం అనేది జరిగింది. ఫీచర్స్లో కొన్ని వాటిలో ఏంటంటే లాంగ్ బిల్డప్ అనేది సిగ్నిఫికెంట్గా కనిపిస్తుంది. దాంట్లో మనం చూసుకున్నట్టయితే DMart, Cholamandal finance, oil, Union Bank, Godrej JCB. కొన్ని స్టాక్స్లో షార్ట్ కవరింగ్ అనేది జరుగుతూ ఉంది. REC limited, Dabur, APL, Apollo. కొన్నిట్లో షార్ట్ బిల్డప్ జరుగుతుంది. వాటిలో చూసుకున్నట్లయితే Angel One, National Aluminium, Delhivery, Wipro, Balakrishna Industries. కొన్నిట్లో ఏంటంటే లాంగ్ అన్వైండింగ్ అనేది జరుగుతుంది బీఎస్సీలో, సైంట్లో. సో ఇక అక్కడి నుంచి కూడా ఈ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. ప్రస్తుతం సిచ్యువేషన్లో ప్రైస్ అయితే డ్రాప్ అయింది. అఫ్కోర్స్ ఏంటంటే వాల్యూమ్స్ కూడా సిగ్నిఫికెంట్గానే పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయి. ఎనీహౌ ప్రైస్ ఓపెన్ ఇంట్రెస్ట్ ప్రకారం ఇంటర్ప్రిటేషన్ అనేది చేస్తే షార్ట్ బిల్డప్ జరుగుతుంది అని చెప్పేసి మనకి ఇక్కడ ఇండికేషన్ అనేది ఇస్తూ ఉంది. షార్ట్ బిల్డప్ అంటే ఇంకా ఇక్కడ నుంచి కూడా ఫర్దర్గా డౌన్ సైడ్ వెళుతుంది అనే ఒక ఎక్స్పెక్టేషన్ ఉన్నట్టు అర్థం చేసుకోవచ్చు. ఇక టోటల్గా పొజిషన్స్ ఏ విధంగా ఉన్నాయి based on the futures open interest and price అనేది మనం తీసుకున్నట్టయితే లాంగ్ సైడ్ ఏమో 26% కనిపిస్తుంది, షార్ట్ సైడ్ 52% కనిపిస్తుంది, సిగ్నిఫికెంట్ లాంగ్ ఏమో 7%, సిగ్నిఫికెంట్ షార్ట్ ఏమో 13% అనేది కనిపిస్తుంది. ఇన్ ఏ బ్రాడర్ పిక్చర్లో ఏంటంటే మనకి ఎక్కువగా షార్ట్ సైడ్ అనేది ప్లాన్ జరిగినట్టు అర్థం చేసుకోవచ్చు. ఇక పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం తీసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ అన్నింటిలో కూడా బేరిష్గా ఉన్నారు, ప్రొపరైటరీ అన్నిట్లో కూడా బేరిష్గా ఉన్నారు, క్లయింట్ అన్నిట్లో కూడా బుల్లిష్గా ఉన్నారు. డిఐఎస్ విషయానికి వచ్చేసరికి కొద్దిగా మిక్స్డ్గా అనిపిస్తుంది. ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా బుల్లిష్గా ఉన్నారు, స్టాక్స్ ఫీచర్స్లోనేమో షార్ట్ చేసినట్టు తెలుస్తుంది, స్టాక్స్ ద్వారా బుల్లిష్గా ఉన్నట్టు తెలుస్తుంది. సో టోటల్గా ఎఫ్ఐఎస్ 4,227 కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ 821 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. సో ఈసారి ఎఫ్ఐఎస్ వెరీ సిగ్నిఫికెంట్ అమౌంట్ అనేది సెల్ చేశారు ఫ్రెండ్స్. ఇక ఇంపార్టెంట్ లెవెల్స్ అనేది నిఫ్టీలో మనం కనుక చూస్తే ప్రస్తుతానికి మనకున్న ఇమీడియట్ రెసిస్టెన్స్ వచ్చేసరికి 24,359 అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక డౌన్ సైడ్ సపోర్ట్ వచ్చేసరికి 23,855 నిఫ్టీలో. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే మనకి 51,854 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, 50,753 అనేది మనకున్న సపోర్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్ ఇండియా విక్స్ అనేది మనకి కూల్ ఆఫ్ అయింది, 15 కంటే తక్కువలో ట్రేడ్ అవుతుంది. ఒకవేళ ఇండియా విక్స్ అనేది ఇక్కడ స్టేబుల్ అయిందనుకోండి, మన మార్కెట్స్ అనేది కొద్దిగా బుల్లిష్గా ఉండొచ్చు. ఇక Dow Jones industrial average futures అనేది మనం తీసుకున్నట్టయితే ప్రస్తుతానికి ఒక సైడ్ వేస్ యాక్టివిటీ అనేది కనిపిస్తూ ఉంది. ఇక డాలర్ ఇండెక్స్ అయితే సిగ్నిఫికెంట్గా స్ట్రాంగ్గా పైకి అనేది వెళుతూ ఉంది. సో ఫ్రెండ్స్ ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే 24,000 లెవెల్ అనేది వెరీ ఇంపార్టెంట్ రౌండ్ నెంబర్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి ఏంటంటే మనకి 24,000 దగ్గర అయితే మార్కెట్ స్టేబుల్ అయింది. అంటే బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ఆల్మోస్ట్ 51,000 అనేది మనకున్న ఇంపార్టెంట్ రౌండ్ నెంబర్ ఫ్రెండ్స్, దానికి దగ్గరలో అయితే క్లోజ్ అయింది. ఇక గిఫ్ట్ నిఫ్టీ ప్రస్తుతానికైతే స్లైట్గా గ్రీన్లో ఓపెన్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. 24,090 దగ్గర ట్రేడ్ అవుతుంది. మనం చూస్తున్న సమయానికి ఓ 30 పాయింట్లు అయితే పాజిటివ్గా కనిపిస్తుంది. మన నిఫ్టీ ఫ్యూచర్ వచ్చేసరికి 24,092 దగ్గర క్లోజ్ అయిపోయింది. సో ఆల్మోస్ట్ ఫ్లాట్గా కనిపిస్తుంది.
చూడండి, ప్రీవియస్గా ఇక్కడ క్లోజ్ అయింది, డైరెక్ట్గా గ్యాప్ అప్ అయితే అయింది ఒక 20 పాయింట్లు అట్లాగా. మనం ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే ఒక ఫ్లాట్ ఓపెనింగ్ అనేది based on the GIFT Nifty అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. పెద్దగా డిఫరెన్స్ అయితే కనిపించట్లేదు. కొన్ని స్టాక్స్ న్యూస్లో ఉన్నాయి. ఐటీసీ కానీ, HDFC bank, Bajaj finance, AU small finance bank, Nykaa, HG infra, Brigade enterprises, NTPC green, Marico, bank of Baroda అనేది. సో ప్రాబబ్లీ ఈ స్టాక్స్ మొమెంటంలో ఉండే అవకాశం ఉంది. ఒకసారి ఈ స్టాక్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చదవండి, నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. ఇక టెక్నికల్గా అనాలిసిస్ అనేది మనం చూసుకున్నట్టయితే టోటల్గా based on the oscillators and indicators bank Nifty అయితే స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. అండ్ నిఫ్టీ అనేది ప్రస్తుతం ఏంటంటే న్యూట్రల్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. డైలీ టైం ఫ్రేమ్లో, లోవర్ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మొన్నటి రోజున ఏంటంటే ప్యానిక్లో సెల్లింగ్ అనేది జరిగింది. ఈరోజు గిఫ్ట్ నిఫ్టీ అయితే దాంట్లో పెద్దగా వీక్నెస్ ఏం కనిపించట్లేదు. సో దాన్ని బట్టి మనం ఇంపార్టెంట్ సపోర్ట్స్కి వచ్చినప్పుడు మాత్రం బాయింగ్ ఆపర్చునిటీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ బ్యాంక్ నిఫ్టీ కానీ నిఫ్టీ కానీ రౌండ్ నెంబర్స్ దగ్గర ఉన్నాయి. లైక్ నిఫ్టీ చూసుకున్నట్టయితే 24,000, బ్యాంక్ నిఫ్టీ చూస్తేనేమో 51,000. సో ప్రాబబ్లీ ఏంటంటే ఇక్కడ సపోర్ట్ తీసుకొని ఒక సిగ్నిఫికెంట్ బౌన్స్ అనేది జరుగుతుందని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ అయితే చేస్తూ ఉన్నాను. So that is all about pre మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్ ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. ధన్యవాదాలు.